ఆదోని మార్కెట్ కమిషన్ ఏజెంట్ల అసోసియేషన్ అధ్యక్షునిగా మరియాని చెన్నబసప్ప. కర్నూలు జిల్లా ఆదోని మార్కెట్ యార్డ్ కమిషన్ ఏజెంట్ల అసోసియేషన్ అధ్యక్షులుగా కమిషన్ ఏజెంట్లు ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టు శుక్రవారం ఆ సంఘం అధ్యక్షుడు చెన్నబసప్ప తెలిపారు.
స్థానిక ఎమ్మెల్యే అయిన పార్థసారథి గారు ఆదేశాల మేరకు, ఆయన సూచించిన మేరకు మన కమిషన్ ఏజెంట్లు అందరూ కలిసి గౌరవమైన శాసనసభ్యులు గారిని గౌరవ అధ్యక్షుడిగా ఎన్నుకోబడింది. తర్వాత ఈరోజు నన్ను అందరూ దళాలంగడి కమిషన్ ఏజెంట్లు అందరూ కలిసి ఏకగ్రీవంగా నన్ను మార్కెట్ యార్డ్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎన్నుకోబడింది. ఈరోజు మనం అందరం కలిసి ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దళాలంగడికి ఏదైనా సహాయ సహకారాలు కానీ, వాళ్ళకి వచ్చిన సమస్యలు ఏమైనా ఉంటే మన దృష్టికి తెస్తే స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుని పోయి మా మార్కెట్ యార్డ్లో ప్రతి ఒక్క సమస్యని పరిష్కరించగలమని ఈరోజు సభాముఖంగా అందరికీ తెలుపుతున్నాను. నమస్కారం. నా పేరు మరియాని చంద్రబసప్ప, ఆదోని మార్కెట్ యార్డ్ దళాలంగడి మెంబర్.